హాయ్ ఫ్రెండ్స్, మనకు ఇటు టెట్, డిఎస్సి, డిఓఈఓ జనరల్ నాలెడ్జ్ విభాగంలో కూడా ఈ యొక్క భారతదేశంలో అటువంటి విద్యా విధానం మీద ప్రశ్నలు అనేటువంటివి వస్తుంటాయి. మనం ఇక్కడ ఎన్నో పుస్తకాలు చదివినప్పటికీ కూడా బేసిక్స్ మీద అవగాహన లేక మార్కులు పోగొట్టుకుంటుంటాం అన్నమాట. అందువలన ముందు బేసిక్స్ చూద్దాం ఫ్రెండ్స్. భారతదేశంలో విద్యా విధానము జనరల్గా చాలాసార్లు అడిగినటువంటి క్వశ్చన్ ఇది. గాంధీ రూపొందించినటువంటి విద్యా విధానం ఏంటి అనేటువంటిది బేసిక్ విద్యా విధానం అన్నమాట. కిండర్ గార్డెన్ విద్యా విధానాన్ని ఎవరు ప్రవేశపెట్టారు అని కూడా చాలాసార్లు కూడా అడగటం జరిగింది. కిండర్ గార్డెన్ విధానం అనగానే మనకు ఫ్రోబెల్ గుర్తుకు రావాలన్నమాట. ఇక రూసో ఇచ్చిన నినాదం అనేటువంటి సైకాలజీలో మనకి తరచూ అడుగుతుంటారన్నమాట. గో బ్యాక్ టు నేచర్ అంటే తిరిగి ప్రకృతిలోకి వెళదాం. గో బ్యాక్ టు వేదాస్ అని ఇచ్చిన నినాదాన్ని ఇచ్చింది ఎవరంటే స్వామి దయానంద సరస్వతి అన్నమాట. అదేవిధంగా గో బ్యాక్ టు నేచర్ అన్నది రూసో. నాన్ డిటెన్షన్ విధానాన్ని ఎప్పటి నుంచి ప్రారంభించారు, ఆ సమయంలో ముఖ్యమంత్రి ఎవరైనా కూడా మనకు అడుగుతుంటారు. 1971 నుండి కూడా ఈ యొక్క నాన్ డిటెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఆ సమయంలో ముఖ్యమంత్రి బ్రహ్మానంద రెడ్డి అనేటువంటిది కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. జాతీయ అక్షరాస్యత మిషను, నేషనల్ లిటరసీ మిషన్, ఇది డేట్ అడిగాడు ఇక్కడ చూడండి, జేఎల్గా అడిగాడు ఇంతకుముందు. అదేవిధంగా మనకు డిఎస్సిలో కూడా అడిగాడు, తెలంగాణ డిఎస్సిలో కూడా ఒకసారి. జాతీయ అక్షరాస్యత మిషన్, సారీ డిఎస్సి కదా, టెట్లో అడిగాడు. నేషనల్ లిటరసీ మిషన్ ఎప్పుడంటే 1988 మే 5వ తేదీన అన్నమాట. జాతీయ వయోజన విద్యా కార్యక్రమం, నేషనల్ అడల్ట్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ ఎప్పుడు ప్రారంభమైంది? డేట్లు బాగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. జాతీయ వయోజన విద్యా కార్యక్రమం లేదా నేషనల్ అడల్ట్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాం 1978లో ప్రారంభించడం కూడా జరిగింది. అక్టోబర్ 2 ఎక్కువ మనకి స్వచ్ఛ భారత్, స్వచ్ఛ సర్వేక్షణ్ ఇట్లాంటివన్నీ కూడా గాంధీ జన్మదినం అయినటువంటి అక్టోబర్ 2నే అది ఇంట్రడ్యూస్ చేస్తుంటారు. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి ఒకసారి మీరు ఈ యొక్క వీడియోని డౌన్లోడ్ చేసుకొని ఖాళీగా ఉన్నప్పుడు వాకింగ్ చేస్తూ ఇయర్ ఫోన్స్ పెట్టుకొని వినండి. కొంచెం ఫాస్ట్ మోడ్లో ఒకటికి రెండు సార్లు వింటే మనకి ఇవన్నీ కూడా రివిజన్ అవుతాయి ఫ్రెండ్స్. ఇవన్నీ మీకు తెలిసినటువంటివి ఒక్కసారి రివిజన్ చేయడానికి అందిస్తున్నాం. మన దేశంలో అతిపెద్ద యూనివర్సిటీ ఇందిరాగాంధీ ఓపెన్ యూనివర్సిటీ, ఇది ఒకసారి మనకు ఆర్ఆర్బీలో అడిగారు. ఇగ్నో ఫుల్ ఫామ్ ఏమిటని అడిగాడు. అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఎగ్జామ్లో ఇగ్నో యూనివర్సిటీని ఎప్పుడు స్థాపించారు అని కూడా అడిగారు అనమాట. భారతదేశంలోని అతిపెద్ద ఓపెన్ యూనివర్సిటీ ఏదని కూడా ఒకసారి అడిగాడు అనమాట. అది ఇగ్నో అంటారనమాట షార్ట్ కట్లో. ఇందిరాగాంధీ ఓపెన్ యూనివర్సిటీ 1985లో ఏర్పడటం జరిగిందనమాట. దీని ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కూడా ఉంది. మొట్టమొదటి ఏర్పడినటువంటి యొక్క ఓపెన్ యూనివర్సిటీ ఏదని కూడా మనకు ఒకసారి అడిగాడు. ఇగ్నో ఓపెన్ యూనివర్సిటీ 1985, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ 1982లో హైదరాబాద్లో ఏర్పడింది అనమాట. ఇదే మొట్టమొదటిది అనమాట. రెండోది ఏదంటే ఇగ్నో అని చెప్పుకోవచ్చుగా. ఓకే, మదనపల్లిలో స్కూల్ను ప్రారంభించినటువంటి వ్యక్తి ఎవరంటే అనిబిసెంటు శిష్యుడైనటువంటి జిడ్డు కృష్ణమూర్తి అన్నమాట. ఈ జిడ్డు కృష్ణమూర్తి గురించి కూడా మనకి డివైఈఓలో ఒక 1 or 2 marks అడిగేదానికి కూడా అవకాశం ఉంది. మదనపల్లిలో ఆ స్కూలు అనగానే మనకి జిడ్డు కృష్ణమూర్తి గుర్తుకు రావాలి. జిడ్డు కృష్ణమూర్తి లేకపోతే అనిబిసెంట్ పెట్టండి. ముస్లిం మైనార్టీ పిల్లల విద్య కోసం నిర్వహించే విద్యా సంస్థ అంటే మదర్సాలు. ఇది మత విధమైనటువంటి ధార్మిక విద్యా సంస్థ. రాజ్యాంగంలో 45 అధికరణ ప్రకారం 14 సంవత్సరాల్లో పిల్లలందరికీ సార్వత్రిక ప్రాథమిక విద్యను అందించాలి అన్నమాట. 45, 46 అంటే బడుగు బలహీన వర్గాల వారికి సంబంధించినటువంటి ఆర్థికంగా సామాజికంగా వెనకబడినటువంటి వారందరికీ కూడా ఆ యొక్క అనేక అక్షరాస్యత కార్యక్రమం, ఇతరత్ర డెవలప్మెంట్స్ అందించడం అన్నమాట. 1951లో అక్షరాస్యత 18 ఉంది. 2011 నాటికి ఎంత ఉందంటే 73.4% అనమాట. 73.4%. రీసెంట్గా మనకి డిఓఈఓ ప్రిలిమ్స్లో కూడా అడిగాడు ఫ్రెండ్స్, ఇది 2011 యొక్క అక్షరాస్యత ఎంతని భారతదేశం ఉంది. రెండు దీనికి ఆన్సర్ 73.4. కొన్ని బుక్కుల్లో 74.044 అని కూడా ఉంది. మరి ఏది ఇస్తారో ఆన్సర్ వెయిట్ అండ్ సీ. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. 1951లో అక్షరాస్యత ఉంది. ప్రజెంట్ 2011 అంటే 17వ జనాభా లెక్కల సందర్భంగా ఎంత ఉందంటే 73% పెరిగిందనమాట. అంటే దాదాపుగా చూడండి చాలా పెరిగిందన్నమాట. 18 ఎక్కడ, 73 ఎక్కడ. 6 నుండి 14 సంవత్సరాల పిల్లలకి ఉచిత నిర్బంధ విద్యను ప్రాథమిక హక్కుగా మారుస్తూ ఏ రాజ్యాంగ సవరణ తీసుకొచ్చారని కూడా చాలాసార్లు మనకు అడిగాడు అనమాట. ఇంతకుముందు జేఎల్లో కావచ్చు, గ్రూప్ 2లో కావచ్చు, అదేవిధంగా మనకు వెల్ఫేర్ ఎగ్జామ్స్లో కూడా ఇది తరచూ అడుగుతున్నటువంటి ప్రశ్న. ఒకసారి రీసెంట్గా ఒక బిట్ అడిగాడు, గాంధీ ఉచిత నిర్బంధ విద్యను ఏ సంవత్సరాల పిల్లలకు అందించాలని కూడా అభిప్రాయపడ్డాడు అని అడిగాడు. దీనికి ఆన్సరు 6 నుంచి 14 సంవత్సరం లోపు పిల్లలకి అన్నమాట. ఈ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య అనేటువంటి దానికి సంబంధించినటువంటి ఆర్టికల్ ఏది అంటే 45. ఎప్పుడు ఇది డైరెక్టివ్ ప్రిన్సిపల్ అంటే ఆదేశిక సూత్రాలు. ఈ యొక్క సవరణ తీసుకొచ్చిన తర్వాత ఇది మనకు ప్రాథమిక విధుల్లో ఒక భాగంగా కూడా మారిపోయిందన్నమాట. 86వ రాజ్యాంగ సవరణ తీసుకొచ్చారన్నమాట. దీనికి అనుగుణంగా ఆర్టికల్ 21A నిబంధనను రాజ్యాంగంలో చేర్చారు. 21 అనేటువంటి జీవించే హక్కు, 21A అనేది 6 నుంచి 14 సంవత్సరాల పిల్లలకు ఉచితంగా నిర్బంధ ప్రాథమిక విద్యను అందించాలని తెలియజేసేదన్నమాట. 2009లో ఈ చట్టం చేశారు. ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చిందంటే 2010 ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వచ్చింది. ఇది డిఎస్సీలో అడిగాడు ఈ బిట్టు, బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. 86వ రాజ్యాంగ సవరణ దేనికి సంబంధించిందంటే 6 నుండి 14 సంవత్సరాల ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించేటువంటి పిల్లలకి పథకం. మరి ఆర్టికల్ అంటే 21A అన్నమాట. సవరణ 86. ఎప్పుడు ఇది ఆమోదించడం జరిగిందంటే 2009లో. ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చిందంటే 2010 ఏప్రిల్ 1. 6 నుంచి 14 సంవత్సరాల లోపు వయసున్న పిల్లలందరికీ ఉచిత నిర్బంధ విద్యను సమీప పాఠశాలల్లో అంటే 1 కిలోమీటరు దూరం ఉండేటువంటి పాఠశాలలు అందించాలి అనేటువంటి. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సమీపంలో పాఠశాల లేకపోతే 3 ఏళ్లలో ఏర్పాటు చేయాలని ఇచ్చాడు. 1 కిలోమీటర్ పరిధిలో ఉండాలి, అది లేకపోతే ఒక 3 సంవత్సరాల్లో పాఠశాలను ఏర్పాటు చేయాలి. ఉపాధ్యాయులు ప్రైవేటు ట్యూషన్లు చెప్పకూడదు. ఇది ఏ సెక్షన్ అనేది ఒకసారి అడిగారు ఫ్రెండ్స్. ఆ సెక్షన్ 28 అన్నమాట. గవర్నమెంట్ ఉపాధ్యాయులు ట్యూషన్లు చెప్పకూడదు. సెక్షన్ ఎన్నో తెలియజేస్తుందని ఒకసారి అడిగాడు. 28వ సెక్షన్. ఇది దేంట్లో ఉంది ఈ యొక్క విషయాలంటే విద్యా హక్కు చట్టంలో ఉందన్నమాట. ఓకే, కేంద్ర విద్యా సలహా సంఘము కేబ్ గుర్తుపెట్టుకోండి. Central advisory board of education CABE full form కూడా అడుగుతాడు అనమాట. ఏ సంవత్సరంలో స్థాపించాడని ఒకసారి మ్యాచింగ్స్లో ఇచ్చాడు. ఇది సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఎగ్జామ్లో. Central advisory board of education ఎప్పుడు ఏర్పడింది? కేబ్ 1921లో స్థాపించారు. కేంద్ర విద్యాశాఖ మంత్రి దీనికి సంస్థకు అధ్యక్షుడిగా ఉంటాడు. జాతీయ విద్యా పరిశోధన శిక్షణ మండలి, మనం ఇంతకుముందు క్లాసులో NCERT గురించి పూర్తిగా క్షుణ్ణంగా మనం వివరించడం కూడా జరిగిందనమాట. దాని యొక్క మంత్రి ఎవరని కూడా, విద్యాశాఖ మంత్రి ఎవరని కూడా చెప్పడం జరిగింది. దీని ఫుల్ ఫాము, దీంట్లో ప్రాంతీయ కేంద్రాలు ఇవన్నీ కూడా చెప్పుకున్నాం. ఒకసారి చూడండి. National council for educational research and training 1961లో ఏర్పడింది అనమాట. ఇది దీని ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంది. కేంద్ర మానవ వనరుల శాఖ మంత్రి దీనికి అధ్యక్షుడిగా ఉంటారు. ఈ సంస్థ పాఠశాల విద్యకు సంబంధించిన అధ్యయనాలు, సర్వేలు చేపడుతుంది. పై స్థాయిలో వృత్తిపూర్వ, వృత్యంతర ఉపాధ్యాయ శిక్షణ కూడా అందిస్తుంది అన్నమాట. పాఠ్య పుస్తకాలను, పత్రికలను ఇటువంటి వాటిని కూడా ప్రచురిస్తుంది. ఇక నెక్స్ట్ విశ్వవిద్యాలయాల నిధుల సంఘం, ఇది ఇంపార్టెంట్, UGC అంటారన్నమాట. ఈ యొక్క UGC ప్రాథమిక విద్య ఇవన్నీ కూడా ఎన్సీఈఆర్టీ చూసుకుంటే కాలేజీ విద్యను ఎవరు చూసుకుంటారంటే యూజీసీ అనమాట. ఇది ఇచ్చేటువంటి ఐడెంటిఫికేషన్ బట్టి మనకు ఆ యొక్క కాలేజీ స్కూల్ ఇవన్నీ కూడా రన్ అవుతుంటాయి. 1953లో స్థాపించారు. యూజీసీని ఎప్పుడు స్థాపించారంటే 1953లో. దీనికి చట్టబద్ధత ఎప్పుడు వచ్చిందంటే 1956లో కూడా రావటం జరిగిందనమాట. ఇది జాతీయ అర్హత పరీక్ష నేట్ నిర్వహిస్తుంది. ఓకే, మనకి ఇవన్నీ కూడా నేషనల్ టాలెంట్ ఎగ్జామినేషన్స్ ఇవన్నీ కూడా నిర్వహించేటువంటిది ఏదైనా అంటే యూజీసీ అని అనమాట. ఇక నెట్ అంటాం కదా మనకు, అంటే జూనియర్ ఫెలోషిప్ కానీ లేదంటే సీనియర్ ప్రొఫెసర్స్ ఇటువంటి వాటన్నిటికీ కూడా ఎలిజిబుల్ ఈ యొక్క నెట్ అన్నమాట. నేషనల్ ఎలిజిబుల్ టెస్ట్ అన్నమాట. ఎవరు నిర్వహిస్తారంటే యూజీసీ. యూజీసీ ఎప్పుడు ఏర్పడిందంటే 1953. ఎప్పుడు స్వతంత్ర ప్రతిపత్తి వచ్చిందంటే 1956. జాతీయ విద్యా ప్రణాళిక పరిపాలనా సంస్థ, National Institute of Education Planning and Administration NIEPA. పరిశోధన, శిక్షణ, సంప్రదింపులు, గోష్ఠుల ద్వారా విద్యా విధానాలను ప్రణాళిక నిర్వహణ సామర్థ్యాన్ని పెంచడం యొక్క నిపా లక్ష్యము. ఎప్పుడు ఏర్పడింది ఈ యొక్క జాతీయ విద్యా ప్రణాళిక పరిపాలనా సంస్థ, National Institute of Education Planning and Administration అంటే 1971లో ఏర్పడింది. బాగా గుర్తుపెట్టుకోండి. యూజీసీ ఎప్పుడు 1953, ఎన్సీఈఆర్టీ ఎప్పుడు 1961. అదేవిధంగా మరి ఈ యొక్క నిపా ఎప్పుడంటే 1971. వరుస క్రమం అడుగుతుంటారు ఒక్కొక్కసారి. వరుస క్రమం అడిగినప్పుడు మనకు యూజీసీ వచ్చేసి 53, ఎన్సీఈఆర్టీ వచ్చేసి 61, నెపా వచ్చేసి 71. అలా గుర్తుపెట్టుకోవాలన్నమాట. కేంద్రీయ మాధ్యమిక విద్యా board, Central Board of Secondary Education, CBSE అన్నమాట. ఓకేనా? ఇది చాలా ప్రాచీనమైనటువంటి బోర్డుగా కూడా మనం చెప్పుకోవచ్చు, ఎందుకంటే స్వతంత్రానికి పూర్వమే ఇది ఏర్పడింది. అయితే 1962లో దీన్ని పునర్వ్యవస్థీకరించారు. 61 అనగానే మనకు గుర్తుకు రావాలి ఎన్సీఈఆర్టీ. ఓకేనా? 62 అనగానే సిబిఎస్ఈ అంటే Central Board of Secondary Education అన్నమాట. 1920లో ప్రారంభించారు. ఇది దేశంలోనే అతి పెద్దదైన రెండవ ప్రాచీన విద్యా బోర్డు. 1962లో పునర్వ్యవస్థీకరించారు. జాతీయ ఉపాధ్యాయ విద్యా సమితి, National Council for Teachers Education, NCTE. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా ఇంతకుముందు ఎన్సీఈఆర్టీ అంటే మామూలుగా 1 నుంచి 9 10 తరగతుల వరకు, అదేవిధంగా ఇక డైట్ అనేసరికి ఇంటర్మీడియట్కు, అదేవిధంగా డిగ్రీకి వచ్చేసరికి మనకు ఈ యొక్క యూజీసీ, అలాగే ఈ యొక్క బీఈడి ట్రైనింగు, టీచర్స్ ట్రైనింగ్ ఇవన్నీ చేయాలంటే ఆ కాలేజీలకు కానీ వాటికి పర్మిషన్ ఇచ్చేది ఎవరంటే NCTE, National Council for Teachers Education. ఇది ఎప్పుడు స్థాపించారు? 1993లో పార్లమెంటు చట్టం ద్వారా స్థాపించడం. ఇది ఆ యొక్క చట్టం ద్వారా 1995 ఆగస్టు 15 నుంచి దీన్ని స్థాపించడం జరిగిందన్నమాట. 93లో ఏ చట్టం ద్వారానే అడిగాడు ఒకసారి. ఏ చట్టం అంటే పార్లమెంట్ చట్టం 1993 పార్లమెంట్ చట్టం ద్వారా ఏం ఏర్పడింది? National Council for Teachers Education అనేటువంటి సంస్థ. ఇది బీఈడి ఇటువంటి వాటికి పర్మిషన్ ఇస్తుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ చూద్దాం ఇంకొకటి. ఈ ఎన్సిటిఈ అనేటువంటిది దాని ముఖ్యమైన విధులు ఏమిటంటే ఈ యొక్క టీచర్ ట్రైనింగ్ సెంటర్స్కి పర్మిషన్ ఇవ్వటము, రద్దు చేయటము, ఉపాధ్యాయ విద్యా సంస్థలు స్థాపించాల్సినటువంటి ప్రమాణాలను రూపొందించడం. బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎన్సీఈఆర్టీ అనగానే మనకు పాఠ్య పుస్తకాలను తయారు చేస్తుంది, ప్రింట్ ఇస్తుంది అన్నమాట, సిలబస్ను మారుస్తుంది ఇది. అదేవిధంగా యూజీసీ అనగానే డిగ్రీ లెవెల్లో మరి దాని అజమాయిషీ ఉంటుంది. అదేవిధంగా మనకు బీఎడ్ లెవెల్లో ఉంటే ఎన్సిటిఈ అనేది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. విద్యా సాంకేతిక కేంద్రీయ సంస్థ, Central Institute of Educational Technology, ఈ సంస్థ ఎన్సీఈఆర్టీకి అనుబంధంగా ఉంటుందన్నమాట. 1981లో 84లో ప్రారంభించబడింది అన్నమాట. ఈ సంస్థ ఆర్థిక సహాయంతో ఆంధ్రప్రదేశ్లో 1985లో సైట్ను ప్రారంభించడం కూడా జరిగిందన్నమాట. సైట్ ఫుల్ ఫామ్ ఎవరికైనా తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రాష్ట్రీయ విద్యా పరిశోధన శిక్షణ సంస్థ SEERT అనమాట. సెంట్రల్లో ఎన్సీఈఆర్టీ ఎలాగనో స్టేట్లోకి వచ్చేసరికి SERT అలాగనమాట. ఇది రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. జిల్లా విద్యా శిక్షణ సంస్థ డైట్ అని చెప్పుకున్నాం కదా, ఎప్పుడు ఏర్పడింది ఇది? 1986లో. డైట్ అంటే District Institute of Education Training. 86లో new education పాలసీలో దీన్ని స్థాపించడం జరిగిందన్నమాట. POA 1992 సిఫార్సుల మేరకు జిల్లాకు ఒక సంస్థను స్థాపించారు. ఓకే, 1986 పథకాన్ని అంచనా వేసుకుని 1992లో దీన్ని స్థాపించడం జరిగింది. పాఠశాల విద్యా కమిటీలు ఎప్పటి నుంచి కూడా అమల్లోకి వచ్చాయని కూడా చాలాసార్లు అడుగుతుంటారు అన్నమాట. 1998 యొక్క విద్యా హక్కు చట్టం ద్వారా ప్రజల భాగస్వామ్యం ఉండాలని కూడా ఇది ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకం, ఆంధ్రప్రదేశ్ ప్రైమరీ ఎడ్యుకేషన్ ప్రాజెక్టు APEP 1983లో ఏర్పడింది అన్నమాట. డైట్లు ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యాయి? 1992. ఏ చట్టం ద్వారా? న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అన్నమాట. ఓకేనా? ఇలా మనం లింకప్ చేసుకుంటూ చదువుకోవాలి. ఓకే, ఇప్పుడు మనకి యొక్క డిపెప్ అపెప్ ఎలాగుందో 1989 నుంచి అన్ని జిల్లాలకు విస్తరించారు. 1983లో కొన్ని పథకాలు కొన్ని జిల్లాలకు మాత్రమే ఉన్నాయన్నమాట. అపెప్ అనగానే 1983, 89, డిపెప్ అనగానే 1993, 94 సంవత్సరంలో తొలి విడతగా దీన్ని కొన్ని రాష్ట్రాల్లో స్టార్ట్ చేశారు. అంతకుముందు మనకి అపెప్ లాగానే. తర్వాత 96, 97 నుంచి ఈ పథకం అన్ని జిల్లాలకు కూడా విస్తరించడం జరిగింది అన్నమాట. బాగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. మొదటైతే 5 జిల్లాల్లోనే ప్రవేశపెట్టడం జరిగింది డిఫెప్.
విద్యారంగ కమిటీలు వాటి యొక్క సంవత్సరాలు గుర్తుపెట్టుకోండి. విశ్వవిద్యాలయ కమిషను, దీనికి మరొక పేరంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ కమిషన్. దీని గురించి కొంచెం బాగా చూసుకోవాలి. స్వాతంత్రం తర్వాత ఏర్పడిన మొట్టమొదటి విద్యా కమిటీ ఏదంటే విశ్వవిద్యాలయాల కమిషన్. సంవత్సరాలు అడుగుతారు, 1948. దీనికి మరొక పేరు అంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ కమిటీ. ఓకే, మనకి విశ్వవిద్యాలయ విద్యను మెరుగుపరచడానికి, ఉన్నత విద్యా ప్రమాణాలు పెంచడానికి కేంద్ర విద్యా సలహా బోర్డు కేబ్ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి అధ్యక్షతన 10 మంది సభ్యులతో ఈ కమిషన్ నియమించారు. ఈ కమిటీ యూజీసీ ఏర్పాటు చేయాలని సూచించింది. ఇది మరి ఈ కమిటీకి సంబంధించి. ఓకే, ఇక్కడ చూడండి, రామ్మూర్తి కమిటీ 1990, జనార్దన్ కమిటీ 92, 1986 జాతీయ విద్యా పథకం అమలు తీరుని సూచించడం కోసంగా జనార్దన్ కమిటీ వేశారు. యశ్పాల్ కమిటీ 93. ఇది బడి పుస్తకాలకు సంబంధించినటువంటి, పిల్లల పుస్తకాల బరువుకు సంబంధించినటువంటిది యశ్పాల్ కమిటీ, గుర్తుపెట్టుకోండి. మధ్యాహ్న భోజనం 1995 ఆగస్టు 15 అన్నమాట. 2408 బ్లాకుల్లో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడం జరిగింది. 97, 98 నాటికి, 95లో మాత్రం 2400 స్కూల్లోనే పెట్టారు. తర్వాత 97, 98 మాత్రం అన్ని బ్లాకులకు విస్తరించారు. ప్రపంచంలో కల్లా అత్యంత భారీ పాఠశాల భోజన పథకం ఇదేను. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచంలో కల్లా అతి పెద్ద పథకం ఏది అంటే మనకి విద్యకు సంబంధించి ఈ యొక్క మిడ్ డే మీల్స్. అదే ప్రపంచంలో అతి పెద్ద పథకం ఈ యొక్క కార్మికులకు సంబంధించి అంటే మనకి కరువు పని అంటాం కదా, అది. మధ్యాహ్న భోజన పథకానికి కేంద్ర ప్రభుత్వం పెట్టిన పేరు National Programme of Nutrition to Support to Elementary Education. National Programme of Nutrition to Support to Elementary Education, బాగా గుర్తుపెట్టుకోండి. 4 ఆన్సర్లు చూస్తే గుర్తొస్తుంది. సర్వశిక్ష అభియాన్ ఎప్పుడు ఏర్పాటు చేశారని చాలాసార్లు అడిగారు. సర్వశిక్ష అభియాన్ అనే సార్వత్రిక ప్రాథమిక విద్యా పథకంను 2001, 2002లో మొదలుపెట్టడం జరిగిందన్నమాట. 9వ పంచవర్ష ప్రణాళికలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 85:15%, 10వ ప్రణాళికలో 75% 25, ఆ తర్వాత 50-50 నిధులు నడుము కట్టాయి. సర్వశిక్షణ అభియాన్ అనేది ఫస్ట్ 75-25, తర్వాత 60, తర్వాత ఫస్ట్ 85-15, తర్వాత 75-25, తర్వాత 50-50 అనేటువంటిది వాళ్ళు ఆ లెక్కను కూడా అమౌంట్ షేర్ చేసుకుని పథకాలకు ఖర్చు పెట్టడం జరిగింది. ఇక నెక్స్ట్ మనకు కస్తూర్బా గాంధీ విశ్వవిద్యాలయాలు 2007లో సర్వశిక్ష అభియాన్ పథకంలో భాగంగా విలీనం చేయడం జరిగింది. ఈ యొక్క కస్తూర్బా పాఠశాలలు 2004లో ఏర్పాటు చేశారన్నమాట. రాష్ట్రీయ మాధ్యమిక శిక్షణ అభియాన్ అంటే ఈ యొక్క RMSA 2009లో ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. మాధ్యమిక విద్య నాణ్యతను పెంపొందించడమే దీని యొక్క ప్రధాన ఉద్దేశం. ప్రతి జనావాసానికి దగ్గరగా 1 కిలోమీటర్ మాధ్యమిక పాఠశాలను ఏర్పాటు చేసి 9, 10 తరగతుల్లో 75 ఎన్రోల్మెంట్ ఉంచడం దీని లక్ష్యము. సర్వశిక్ష అభియాన్తో పాటు రాష్ట్రీయ మాధ్యమిక శిక్షా అభియాన్ పథకానికి కూడా ప్రపంచ బ్యాంకు నిధులను సమకూరుస్తుంది. జాతీయ విద్యా విధానం 2020 అన్నమాట. కస్తూరి రంగన్ నేతృత్వంలో కమిటీ వేశారు. ఈ కమిటీ ఇచ్చినటువంటి నివేదికను ఆధారంగా చేసుకుని మరలా ఒకసారి దాన్ని కన్సిడర్ చేయమని మరో సుబ్రహ్మణ్యం కమిటీని కూడా వేయటం జరిగిందన్నమాట. 2030 నాటికి పాఠశాలల విద్య 100% స్థూల నమోదు విస్తరించాలని, సార్వత్రిక అందుబాటులో ఓపెన్ పాఠశాల విస్తరణ ద్వారా 2 కోట్ల మంది పిల్లలను తీసుకురావాలని, ప్రస్తుతం ఉన్న 3+2+3 విద్యా విధానాన్ని 5+3 3 4 అంటే న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఇది గుర్తుపెట్టుకొని అన్నీ కూడా 5+3+3+4 విద్యా విధానాన్ని ఈ యొక్క న్యూ ఎడ్యుకేషన్ పాలసీలు అమలుపరుస్తున్నారు. మరి 10, 2, 3 ఎవరు అమలుపరిచారు? సార్జెంట్ కమిషన్ అన్నమాట. అలా సింపుల్గా గుర్తుపెట్టుకోండి. 10, 12 తరగతులు బోర్డు పరీక్షలు ఉంటాయి. 6వ తరగతి నుంచి వృత్తి విద్య ప్రారంభమవుతుంది. అవకాశం ఉన్నంత వరకు లేదా 5వ తరగతి వరకు మాతృభాషలోనే ఈ యొక్క విద్యాబోధన జరగాలి. మాతృభాషలోనే విద్యాబోధన జరగాలి అనేటువంటి తెలిపే ఆర్టికల్ ఏదంటే 350A అనేటువంటిది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇక నుంచి డిగ్రీ 4 సంవత్సరాలు ఉంటుంది అని కూడా వాళ్ళు చెప్పకనే చెప్పడం జరిగింది. Okay friends, please subscribe our channel. Thank you. చూస్తూనే ఉండండి SREENU STUDIES.